స్వయం ఉపాధితో తమ కుటుంబాలను పోషించుకుంటున్న ఆటో డ్రైవర్లకు తాను ఎప్పుడూ అండగా ఉంటానని జనసేన, టీడీపీ, బీజేపీ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి బొలిశెట్టి శ్రీనివాస్ పేర్కొన్నారు. తాడేపల్లిగూడెంలోని బొలిశెట్టి నివాసం వద్ద మంగళవారం తాడేపల్లిగూడెంకు చెందిన 400 మంది ఆటో డ్రైవర్లు బొలిశెట్టి సమక్షంలో జనసేన పార్టీలో చేరారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తాను ఒక డ్రైవర్ కొడుకునేనని, తనకు మోటార్ ఫీల్డ్లో ఉన్న కష్టాలు తెలుసు అని పేర్కొన్నారు. తాము అధికారంలోకి వచ్చాక ఎవరికి ఎలాంటి ఇబ్బంది లేకుండా తాను తోడుగా ఉంటానన్నారు. ఈ కార్యక్రమంలో తాడేపల్లిగూడెం పట్నం, పెంటపాడు, తాడేపల్లిగూడెం మండలాల యూనియన్ల ఆటో డ్రైవర్లు పాల్గొన్నారు.
కనపడతలేదు ఎవరు అంటే తాగానే మాడిపోతుంది అది. మరి పొద్దున్న తెల్లవారులు మందు షాప్ దగ్గర అవుతుంది ఆటో, లేకపోతే మనిషి అక్కడికి వెళ్తాడు తప్ప. ఇంకా మీకు ఇంకా మన ఊరికైనా పరిశ్రమలు వచ్చినాయా, విద్యా సంస్థలు వచ్చినాయా, ఇంకేమైనా వచ్చినాయంటే అదేం రాలేదు మనకి. భూమి భూమి బీర్లు వచ్చినాయి, ప్రెసిడెంట్ మెడలో బ్రాందీ వచ్చింది, గంజాయి ఇంటికి వచ్చి సప్లై చేసే అవకాశాన్ని కల్పించారు. ఏంటి ఎరైన్ వైజాగ్ పోర్టులోనే అలవాటు చేస్తారు, దగ్గరగా ఉంటే అలవాటు తాగి పాడైపోతాకి. ఇలాంటి ప్రభుత్వాన్ని నడిపినటువంటి జగన్మోహన్ రెడ్డి why not 175 అంటే ఇవాళ కూటమిలో నిజాయితీ పరులైనటువంటి పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు. ఆయన ఆస్తిని ప్రజల దానం చేసిన దాత ఎవడన్నా ఉంటే ఈ ఆంధ్ర రాష్ట్ర చరిత్రలో ఒక పవన్ కళ్యాణ్ మాత్రమే విషయాన్ని గుర్తుపెట్టండి. ఎందుకంటే ఎవరైనా సొంత డబ్బుని రాజశేఖర రెడ్డి కానీ, రాజారెడ్డి కానీ, విజయభాస్కర్ రెడ్డి కానీ, లేదా ఇంతకుముందు చంద్రబాబు నాయుడు గారు కానీ ఎవరైనా సొంత డబ్బులు తెచ్చి 25 కోట్లు 30 కోట్లు ఎవరికైనా ఇచ్చారు ఎప్పుడైనా? పేద రైతులు చనిపోతే వాళ్ళందరూ వాళ్ళ కులస్తుల, కులం కులం అంటారు, వాళ్ళ కులస్తుల చనిపోయిన వాళ్ళంతా ఎస్సీ బీసీ సోదరులే వ్యవసాయం చేస్తూ ఉంటారు. కౌలుకి 4 ఎకరాలున్న ఓసీగా ఉంటే ఆడు చేయలేక కష్టపడలేక అది ఎవరికో ఒకరికి ఇచ్చి చేయించాడు. అలాంటి వ్యక్తి చనిపోతే వాళ్ళకి ఇచ్చినటువంటి దాత పవన్ కళ్యాణ్ గారు. ఆ రోజు ఇవాళ చంద్రబాబు నాయుడు గారు మేనిఫెస్టోలో ఉచిత బస్సులు పెట్టేశారండి, మాకు అన్నం లేకపోతే ఎలాగంటే, నేను ఆ రోజు కూడా చెప్పాను మీకు, మీకు అన్నం లేకపోతే నా ఇంటికాడ భోజనశాల ఒకటి ఏర్పాటు చేస్తాను, ఆకలి అన్న వాళ్ళంతా ఇక్కడికి వచ్చి అన్నం తినండి. రెండోది, అలాంటి పరిస్థితి రాకూడదని నేను కోరుకుంటాను. ప్రతి మనిషి ఇండివిజువల్ గా సంపాదించుకోవాలి తప్ప ఇంకోటి పెట్టింది మనం తినవలసిన అవసరం లేదు. భగవంతుడు మన కాళ్ళు చేతులు ఇచ్చాడు, కష్టాన్ని ఇచ్చాడు, దాన్ని దారి చూపించవచ్చు మన రాజకీయ నాయకులు. దారి మానేసి రాజకీయ నాయకులు ఏం చేస్తున్నారంటే వాళ్ళ దారి, వాళ్ళ పిల్లల దారి, వాళ్ళ ఆస్తులు, వాళ్ళు ఎలా బతకాలని ఆలోచిస్తున్నారు తప్ప ప్రజలు ఎలా బతుకుతున్నారో ఆలోచించలే. సరే, కరోనా సమయంలో ఆటో ఎక్కి నాదులు లేడు, మరి మీరు ఎలా బతికారు అప్పుడు ఆలోచించారు ఎప్పుడైనా? ఇప్పుడున్న ఎమ్మెల్యే కానీ ముఖ్యమంత్రి కానీ ఆలోచించారా? లేదు. కానీ మేమేం చేసామంటే ప్రతి వ్యక్తి కష్టపడలేడు కాబట్టి నా ఇంటికి వచ్చిన ప్రతి వ్యక్తికి ఆ రోజు దాదాపు 80 లక్షలు 90 లక్షల రూపాయలతో అన్ని ప్యాక్ చేయించి నెలకు సరిపడగా సామాన్లన్నీ మా ఇంటికి పంపించాం.
అంటే మీరు ఓటేస్తారనా? ఆ రోజు నేను బతుకుతానో లేదో నాకు తెలియదు. బతకని దాని గురించి నీకు ఎలక్షన్ రాజకీయం ఏంటి? మనుషులు శవ రాజకీయం చేయాల్సిన అవసరం లేదు. అక్కడ రాజకీయం గురించి చేయాల. సాటి మనిషి ఆకలి చూసాం, సాటి మనిషి కష్టం చూసాం. ఎవరైతే వీధిని అడుక్కు తిని బెగ్గర్స్ అందరికి కూడా జన సైనికులు వెళ్ళి పొట్లాలు ఇచ్చి వచ్చారు. మీరు కావాలంటే నేను చెప్తున్నది ఎంక్వైరీ చేయండి. నా కోసమా? నేనే బతుకుతాను లేదు తెలియనప్పుడు మాకు మీకు ఇవ్వాల్సిన అవసరం ఏంటి? మీరు అది కూడా ఆలోచన చేయాలి. ఇవాళ ఆటో డ్రైవర్, ఆటో ఓనర్ సంపద సృష్టించడం ఎలాగా? ఇప్పుడు ఈ ఊళ్ళో మీరు 4-5 రోడ్లలోనే తిరుగుతున్నారు, కాంపిటీషన్ పడుతున్నారు. మీరు జగన్నాథపురం వెళ్ళమంటే వెళ్ళరు, మేనవల్లూరు వెళ్ళమంటే వెళ్ళరు, విప్పరు సుబ్రహ్మణ్య స్వామి గుడి ఉంది అక్కడికి వెళ్ళమంటే వెళ్ళరు. ఎందుకంటే ఆ రోడ్లోకి వెళ్ళి వచ్చినంటే మీరు 1000 1000 2000 పెట్టుబడి పెట్టాలి. గారు ఇంకో బస్సు ఉన్న బస్సులే తక్కువ అమ్మేసుకున్నారు. మీరు భయపడవలసిన అవసరంలా. ఈ డిపోలో ఉన్న బస్సులు 20 బస్సులు ఉన్నాయి. అది వాళ్ళకి ఫైనాన్స్ కడతాక డబ్బులు లేవు. మీ ఆడవాళ్ళు ఏదైతే ఎక్కువ రోడ్లు వేస్తాం, మేనవల్లూరు ఉంది, ఆ గ్రామానికి ఆటో వెళ్ళమంటే వెళ్దాం. ఏ రాయపాటి దాకానో లేదా శంకికాల ముందు దింపేసి వచ్చేస్తున్నారు. హైవేలో ఎంతసేపు ప్రయాణం చేయాలంటే బస్సులు ఉంటాయి. ఈ ఏదైతే మారుమూల పల్లెటూరులకు ఆటోలు అవసరం ఉంటాయి. మారుమూల పల్లెటూరులన్నింటికి మనం రోడ్లు విస్తరణ చేస్తాం. ఉన్న ఆటోలు విడిపోతాయి. ఇప్పుడు ఏదో మనం కుంచినపల్లిలో ఇక్కడే తిరగాలని, ఇక్కడ రోడ్డు ఉన్న చోట తిరగాలని ఉన్న 10 చోట్ల స్ప్రెడ్ అవుతాయి. ఉన్న ఆటోలే స్ప్రెడ్ అవుతాయి. అయినప్పుడు మన కిరాయిలు అనేవి ఖచ్చితంగా ఉంటాయి, చాలా అరుదుగా ఉంటాయి. ఏదైతే ప్రీమియం ఏదైతే సెంట్రల్ గవర్నమెంట్లో ఉంది, ఏది మనం ఇన్సూరెన్స్. నేను కూడా ఉన్న లారీలన్నీ అమ్మేశాను. ఒక 5-6 ఉన్నాయి అక్కడ ఖాళీగా ఉన్నాయి కాబట్టి తిప్పుకోండి. మీకు ఎవరికైనా కావాలంటే ఓపెన్ చేసుకోండి. ఎందుకంటే తిప్పలేక మానేసాం మేము కూడా. తిప్పిన బిల్లులు మిగులుతున్న ఖాళీ బిల్లులు, డీజిల్ ఎంత, డ్రైవర్ పేట ఎంత, క్లీనర్ పేట ఎంత, ఏంటి బ్రేకింగ్ పేటకి ఎంత, ఇదే సరిపోతుంది. కాబట్టి అవన్నీ మానేసి 60-70 లారీలు అమ్మేసాం. మేము కూడా ఈ లారీలు ఫీల్డ్ అనేది నాశనం అయిపోతుందని మాకు కూడా అర్థమైంది. కాబట్టి మీరు అదే కష్టాలు పడుతున్నారని నేను అనుకుంటున్నాను. మీ కష్టాలు లేకుండా చూసి బాధ్యత నేను తీసుకుంటాను. ఇవాళ అందరిదే మీరు రికార్డ్ చేసి పెట్టుకోండి, రికార్డు పెట్టండి. మీరు మళ్ళీ నాకు నా ఫేస్బుక్ పెట్టండి. మీరు ఆ రోజు మాట ఇచ్చారు కదా, మరి ఇవాళ ఈ పోలీసులు మమ్మల్ని తినేస్తున్నారండి, లేకపోతే మమ్మల్ని ఇక్కడ ఇబ్బంది పెడుతున్నారండి చెప్పండి. నేను ఇమీడియట్గా రెస్పాండ్ అవుతాను. నా గుమ్మంలోకి రండి, నా బెడ్రూమ్లోకి రండి, నేను మీతో మాట్లాడుకుంటాను. మీ అందరూ మీకు మొన్నే మాట ఇచ్చాను నేను. చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినా నేను మాట ఇచ్చాను మీకు. మీ వృత్తికి ఇబ్బంది లేకుండా చూసి బాధ్యత మాది. ఒకవేళ నిజంగా అన్ని బస్సులు అయితే ఇక్కడ ఈ మన డిపోలో లేవు, ఉన్న డిపోలను అద్దెలకి ఇచ్చేసి షోరూమ్లకి వాటికి ఇచ్చేసారు పాపం. ఇంకా మీకు ఆ ఇబ్బంది లేదు. ఆ ఉన్న బస్సు స్టాండ్ కూడా తీసేస్తారు ఇంకా, ఎందుకంటే వాళ్ళకి అవసరం లేదు కదా. అదే మాధవరం వెళ్ళమంటే వెళ్ళరు, ఎందుకు వెళ్ళాలంటే రోడ్డు లేదు కాబట్టి మాధవరం వెళ్తారు కదా. మాధవరం ఇంకొక ఏదో రోడ్డు ఉంది, కొంచెం కొద్ది గొప్ప గోతులు అప్పారాపేట నుంచి వెళ్ళి వచ్చేస్తాం. కానీ అలా నవాబాల నుంచి వెళ్ళాలంటే మీ రోడ్డు వెళ్తుందా, మీ ఆటోలు వెళ్తున్నాయా అని చేసుకోండి. ఇంకొకటి, మీరు చలానాలు రాస్తున్నారండి అన్నారు. నేనైతే మీరు ఏదైతే చట్టబద్ధమైనటువంటి పనులు ప్రతి దానికి కూడా చలాన్ రాస్తే చలాన్ నేను కడతాను, చలాన్ రాయను అంటే అర్థమైంది మీకు.
ఇది చెప్పడం కాదు, నేనంటే చేసి చూపించడం నా స్టైల్ అంతే. ఇప్పుడు మీకు ఎవరైనా చట్టబద్ధంగా ఉండాలి. కాకపోతే మనం రౌడీజం గాను, కుర్రోళ్ళు అల్లరి చేస్తాం, ఆడపిల్లలు నేర్చుకుంటాం, దానికి నేను సపోర్ట్ చేయను. మీరు ఏదైతే న్యాయంగా ఈ దౌర్జన్యంగా చలాన్లు వసూలు చేస్తారో వాళ్ళన్నింటికి ఎవరు రాయకుండా చూసి బాధ్యత నేను తీసుకుంటాను. ఇంకేం కావాలి మీకు? మీకు బతుకు తెరువు సృష్టించిన రోడ్లు వేస్తాం, చలాన్లు రాయకుండా ఆపుతాం. మరి మీరు ఏదో 10,000 ఇస్తున్నారు కదా, అది బెటరా ఇది బెటరా? మీరు ఒకసారి చెప్పండి. ఒకసారి 10,000 ఇచ్చేది బెటరా, ఆటో నేస్తం బెటరా, రోడ్డు ఫెసిలిటీ ఇచ్చి మీకు చలాన్లు రాయకుండా ఇతర రాష్ట్రాల కంటే డీజిల్ ఆయిల్ రేట్లు ఇక్కడ తగ్గించి అమ్ముతాం బెటరా అని మీరు ఆలోచించి చెప్పండి. అది మీరు అప్పుడే ఆలోచించి ఓటేయండి. 10,000 రూపాయలు కూడా వాళ్ళు ఇస్తారేమో, అది నేను చెప్పలేను. ఎందుకంటే ఈ మేనిఫెస్టో ఆటోలకి పెట్టిందో లేదో నాకు తెలియదు, ఇంకా రాలేదు. కాబట్టి లేదు చెప్పడం కంటే నా చేతిలో ఉన్నది, నేను ఎమ్మెల్యే అయితే పోలీసులు మన కంట్రోల్లో ఉంటారు. మీకు చలాన్లు రాయకూడదు అంటే రాయకూడదు అంతే. ఎందుకు రాదు అన్యాయంగా? అలాగని మనం కూడా 25 మంది 30 మంది ఎక్కించి మనం మళ్ళీ యాక్సిడెంట్లు అయ్యే పరిస్థితి మాత్రం ఉండకూడదు. అది కూడా ఏంటంటే ఒక నిబద్ధత ఉండాలి మనకి. మళ్ళీ రేపు పొద్దున వచ్చి మీరు ఆ రోజు
సాగుతూ కూటమి అభ్యర్థి చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేయాలని, అలాగే మన నియోజకవర్గంలో బొలిశెట్టి శ్రీనివాస్ గారిని ఎమ్మెల్యేగా చేయాలని కోరుతూ గతంలో జరిగిన విషయాలు కొన్ని మీ దృష్టికి తీసుకురావాలి. తాడేపల్లిగూడెంలో 1994లో ఏదైతే ఈ గుడి సత్యనారాయణ ప్రజాసేవ చేస్తానో, ప్రజలకి అంకితం అవుతాను, నాకు హెల్ప్ చేయండి, నాకు సహకరించండి అని చెప్పి మమ్మల్ని అందరితో కాంగ్రెస్ పార్టీలో మేము ఉంటే ఆటోమేటిక్గా కాంగ్రెస్ పార్టీలో చేరడం, అప్పుడు ఉన్నటువంటి మినిస్టర్ హరిరామ జోగయ్య గారు కానీ, అప్పుడున్న ఎంపీ విజయ్ కుమార్ రాజు కానీ వీళ్ళ దగ్గరికి వెళ్ళి నేను ప్రజాసేవ చేస్తాను, సొంత డబ్బులతో డెవలప్ చేస్తానని చెప్పినటువంటి వ్యక్తి 94లో ఓడిపోయాడు. ఎంత కృషి చేసినా నక్కలేదు. అలాగే 99లో ఎర్రనారాయణ గారి మీద ఓడిపోయాడు. కానీ ఏదైతే రాజశేఖర్ రెడ్డి పాదయాత్రలో వచ్చిన వేవును బట్టి 2004లో ఎమ్మెల్యే అవటం, ఎమ్మెల్యే అయిన తదుపరి అతను రాజకీయాల్లో ఎందుకు వచ్చాడో మాకు అప్పుడే అర్థమైంది. ఏదైతే రోడ్లు, ట్రైన్లు ఇలాంటి అభివృద్ధి కార్యక్రమాలు రాజశేఖర రెడ్డి పల్లిబాట, అలాగే పట్టణ బాటని కార్యక్రమం పెట్టి కొన్ని బ్రిడ్జీలు, కొన్ని రోడ్లు, అలాగే కొన్ని స్కూల్ బిల్డింగ్లు, ఇవన్నీ ఆ నగర బాట పల్లె బాటలో ఆయన తిరుగుతూ వచ్చిన అప్లికేషన్లన్నీ కూడా శాంక్షన్ చేయడం జరిగింది. అదే రోజుల్లో అతను కొబ్బరి తోటలో ఉండేవాడు. కొబ్బరి తోట నుంచి కాలువతలకు వచ్చి ఇల్లు కట్టుకోవడానికి మొదలుపెట్టాడు. అప్పుడు పంచాయతీరాజ్ డిఈ ప్రసాద్ అని ఉండేవాడు. అప్పట్లో ఉన్నటువంటి వేణుగోపాల్ జేఈ, ఇప్పుడు మనకి డిఈ ఉన్నాడు తాడేపల్లిగూడెంలో. వీళ్ళని పర్యవేక్షణగా పెట్టి అక్కడ సరుకులు పంచాయతీరాజ్ కాంట్రాక్టులు కానీ మున్సిపల్ కాంట్రాక్టులు కానీ సిమెంటు, ఇసుక, మెటలు అవన్నీ లంచం ద్వారా తీసుకున్నటువంటి వ్యక్తి పొట్టి సత్యనారాయణ. అప్పుడే ఇతని స్వరూపం తెలిసి మేము ఖండించాం. కాంట్రాక్టర్లు గోలెత్తిపోయారు ఆ రోజుల్లో, ఏంటి ఎంత అవినీతి, అతని ఇల్లు కట్టుకోవడం ఏంటి, మాకు పెనాల్టీ వేయటం ఏంటి అని. అదే 2009 ఎలక్షన్ వచ్చినప్పటికీ మేము అతనికి ఇవ్వద్దన్నాం టికెట్, అతనికే ఇచ్చారు. కానీ ఆ రోజుల్లో టీఆర్పీ తరఫున మేము ఇక్కడ నెగ్గించడం, అవినీతిగా రైతుగా అతను అవినీతిపరుడిగా అతను ఓడించడం జరిగింది.
MVR grand అద్భుతమైన ఇంటీరియర్ డిజైన్స్ తో 5 star, 3 star hotel range ని తలపించే విధంగా మన తాడేపల్లిగూడెంలో మొట్టమొదటిసారిగా నిర్మించిన ఎంవీఆర్ గ్రాండ్ ఏసీ లాడ్జ్ ఆహ్లాదకరమైన మరియు పరిశుభ్రమైన వాతావరణంలో నిర్మించబడినది. అందరికీ అందుబాటు ధరలలో ఇంటి వాతావరణాన్ని తలపించే విధంగా ఏసీ మరియు నాన్ ఏసీ రూములు కలవు. అన్ని రకాల సౌకర్యాలతో అత్యాధునిక పద్ధతిలో కస్టమర్ల సౌకర్యార్థం నిర్మించబడిన లాడ్జ్ ఎంవీఆర్ గ్రాండ్. మా వద్ద సింగిల్ బెడ్రూమ్, డబుల్ బెడ్రూమ్ మరియు స్టాండర్డ్ రూములు కలవు. పరిశుభ్రత మా ప్రాధాన్యత. కస్టమర్ల వినోదం కోసం ఎల్ఈడి టీవీ సదుపాయం కలదు. సాదరంగా ఆహ్వానించే స్టాఫ్, విశాలమైన గదులు, అటాచ్డ్ వాష్రూమ్స్, విశాలమైన పార్కింగ్ సౌకర్యం కలదు. అంతేకాక రైల్వే స్టేషన్ మరియు బస్ స్టేషన్ కు దగ్గరగా ప్రయాణికుల సౌకర్యార్థం అందుబాటులో కలదు. లిఫ్ట్ సదుపాయం కలదు. ఏసీ రూమ్, సూట్ రూమ్స్ కలవు. అన్ని రకాల functions, press meets, get togethers, seminars, conference meets కి అనువుగా సెమీ కాన్ఫరెన్స్ హాల్ కలదు. మా address MVR Grand AC Lodge, third floor, Kamakshi Commercial Complex, near Vasavi Kanyaka Parameswari Temple, Tadepalligudem, Andhra Pradesh. సంప్రదించవలసిన numbers 9052555355, 9966989848. MVR Grands తో మీ అనుభవం సౌకర్యవంతం మరియు ఆనందభరితం.